మన ఊరి ముచ్చటకు స్వాగతం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సమన్వయ కృషితోనే విద్యార్థుల్లో విద్యాభివృద్ధిని అధిక శాతంతో సాధించే లక్ష్యాన్ని గైకొనవచ్చని బుధవారం నసుర్లాబాద్ మండల కేంద్రంలో గల మండల విద్యావనరుల కార్యాలయంలో నూతనంగా నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో భాగంగా గత ఏడున్నర సంవత్సరాల కాలాల పాటు నసుర్లాబాద్ meoగా విధులు చేపట్టిన బాన్సువాడ ఎంఈఓ నాగేశ్వరరావును నూతనంగా meoగా బాధ్యతలు చేపట్టిన శ్రీచందర్ శాలువాతో, పూలదండలతో, మెమెంటోలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ పాఠశాలలైన ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు, జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో గల సమస్యలను తమ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకొచ్చిన లాగానే అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నూతనంగా విధులు చేపడుతున్న ఎంఈఓకు సహకరించాలని ఆయన ఉపాధ్యాయులను ఆయన కోరారు. విధి నిర్వహణలో నూతనంగా బాధ్యతలు చేపడుతున్న ఎంఈఓ శ్రీచందర్కు సహకరించి పాఠశాలల అభివృద్ధికి చేసుకోవాలని ఆయన సూచించారు. దీనిలో భాగంగా మండల ఉపాధ్యాయులకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఒక ఆత్మీయుని వలె ఉంటూ ఎంఈఓ కార్యాలయానికి వచ్చిన ప్రతి సమస్యను ఎంఈఓ నాగేశ్వరరావు సహకారంతో ప్రతి సమస్యను పరిష్కరించిన కంప్యూటర్ ఆపరేటర్ నాగరాజును నసుర్లాబాద్ ఎంఈఓ శ్రీచందర్ శాలువాతో, పూ పూలదండలతో ఉపాధ్యాయుల సహకారంతో ఘనంగా సన్మానించారు. బాన్సువాడ meoగా విధులు చేపడుతున్న నసుర్లాబాద్, బీర్కూర్ మూడు మండలాల్లో ఏడున్నర సంవత్సరాల పాటు ఏకకాలంగా విధులు నిర్వహించి ఉపాధ్యాయుల మన్ననలను పొందిన వ్యక్తి నాగేశ్వరరావు అని ఆయన కొనియాడారు. మూడు మండలాలలో సైతం రాజకీయంగా విద్యార్థులు, తల్లిదండ్రులకు, మీడియా సోదరులకు సహకారంగా ఉంటూ విద్యాభివృద్ధిని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎంఈఓ నాగేశ్వరరావు అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో నసుర్లాబాద్ మండల పిఆర్టీయు అధ్యక్షులు హనుమల్లు, Namli Z P P H S principal Durgabai, Mirzapur high school ప్రధాన ఉపాధ్యాయులు కుర్రి హనుమన్లు, దుర్కి ప్రధాన ఉపాధ్యాయులు ప్రేమ్దాస్, యూపీఎస్ జెడ్పీపీఎస్ ప్రధాన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఎంఆర్సీ సిబ్బంది వెంకాగౌడ్, నంద్యాల శ్రీనివాస్, కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఎంఈఓగా విధులు నిర్వహిస్తున్న నాకు ఎంతో సమావేశము ఏర్పాటు చేయాలనే సంకల్పం చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మిత్రులు, సీనియర్ ప్రధానోపాధ్యాయులు, స్థానిక ఎంఈఓ సార్ గారికి, అదేవిధంగా ఎంపీ సారీ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు మిత్రులు మన ప్రేమదాస్ సార్ గారికి, ఎంబీఏ మాస్టరు మరి సోదరిమణి ఆమెనే డిక్లేర్ చేసింది, ఆడపోయినా కానీ నేను సోదరిమణి అని ఆడపడుతుంది కాబట్టి మన మండల ఆడపడుతున్నటువంటి.